రేపే నవంబర్ 20 కార్తీక అమావాస్య గురువారం, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున అంటే తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా నరకం అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. అంతేకాకుండా అప్పుల పాలైపోయి జన్మ జన్మల దరిద్రం అనేది మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. మీ జాతకంలో శని దోషాలు అనేవి ఎక్కువయ్యి, అంటే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అలాగే మృత్యు దోషాలు, ఇలాంటి వాటితో చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. చాలామంది తెలియక వండకూడదు, తినకూడదు అనగానే నాన్ వెజ్ అని చెప్పేసి పొరపాటు పడుతూ ఉంటారు. నాన్ వెజ్ తినకూడదు అన్న విషయం అందరికీ తెలిసిందే, కానీ వెజ్జుల్లో అంటే కూరగాయల్లో కూడా వచ్చేసి కొన్ని రకాలైనటువంటి ప్రత్యేకమైన కూరలు ఇలాంటి తిథుల్లో వండకూడదు అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఈ కార్తీక మాసం చివరి రోజున అంటే ఈ కార్తీక అమావాస్య ఏదైతే ఉందో అది మనకు కార్తీక మాసంలో చివరి రోజు కాబట్టి ఇది చాలా శక్తివంతమైనటువంటి రోజు. మన పురాణాల ప్రకారం ఈ రోజుకు ప్రాముఖ్యత కూడా చాలా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రోజున మాత్రం ఈ కూరను వండకూడదు, తినకూడదు. తింటే మాత్రం మీరు చేసే పూజలకు ఈ ఒక్క రోజే కాదండి, ఈ కార్తీక మాసం మొత్తంలో మీరు చేసినటువంటి పూజలు అవ్వచ్చు, ఉపవాసాలు అవ్వచ్చు, నోములు, వ్రతాలు, ఇలాంటివన్నీ కూడా బూడిదలో పోసినటువంటి పన్నీరు అవుతాయి. అంటే చాలామంది అంటూ ఉంటారు, మేము ఎన్నో పూజలు చేస్తున్నామండి, ఎన్నో నోములు నోస్తున్నాము, అయినా కూడా మరి మేము చేసే పూజలు ఆ దేవుడికి చెందట్లేదేమో, మాకెప్పుడు కూడా ఏదో ఒక రకమైనటువంటి బాధలు కష్టాలు అనేవి మమ్మల్ని వదిలిపెడతలేదు, మాకు మనశ్శాంతి లేదు, నరకం అనుభవిస్తున్నాం ఈ భూమి మీదే మేము అని చెప్పేసేసి కుంగిపోతూ ఉంటారు. అలాంటి వాటన్నిటికీ కారణం ఏంటంటే మీరు తెలిసి తెలియక చేసేటటువంటి ఇలాంటి పొరపాట్లే. అవి ఎక్కువగా ఆడవాళ్ళు తెలియక ఈ కూరల రూపంలోనే పొరపాటు చేస్తూ ఉంటారు. మిగిలినవన్నీ పాపం అన్నీ కరెక్ట్గానే చేస్తారు, కష్టపడతారు, అయినా కూడా ఈ కూరల విషయంలో ఆ పొరపాటు అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ పొరపాటును మీరు సరిచేసుకోవటం కోసం ఈ వీడియో మీకు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అంతా కూడా వివరంగా అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మరికొంతమంది మిత్రులకు చేరటం కోసం. మనకు రేపు నవంబర్ 20వ తారీఖున అంటే గురువారంతో కూడుకొని ఈ కార్తీక అమావాస్య అనేది వస్తుంది. మన శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ కార్తీక మాసంలో మనకు ఈ చివరి రోజుకు ఎంతో ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ కార్తీక అమావాస్యతోటి మనకు కార్తీక మాసం అనేది ముగుస్తుంది. మరుసటి రోజు పోలీ పాడ్యమి అనేది వస్తుంది. కాబట్టి ఈ కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తుంది. కాబట్టి ఈ చివరి రోజుకు ప్రాముఖ్యత అనేది చాలా ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక మాసం నెల రోజులు ఎవరైతే దీపారాధన చేయలేక కుదరక ఇబ్బంది పడ్డారో అలాంటి వారందరూ కూడా ఈ రోజున చక్కగా ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఇంతటి అద్భుతమైన ఈ కార్తీక అమావాస్యను అసలు పొరపాటును కూడా వదులుకోవద్దు. అమావాస్య అంటే ఎంత పవిత్రమైన రోజు, ఎంత శక్తివంతమైన రోజు అందరికీ తెలిసినటువంటి విషయమేనండి. కానీ అమావాస్య కన్నా కూడా ఈ కార్తీక అమావాస్య ఏదైతే ఉంటుందో దీనికి పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కార్తీక మాసంలో ఈ కార్తీక అమావాస్య రోజున చేసేటటువంటి పూజలకు, వ్రతాలకు ఎంతో విశేషమైనటువంటి పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో తప్పకుండా పార్వతీ పరమేశ్వరుల చిత్రపటం ముందు, అలాగే అమావాస్య అంటే లక్ష్మీదేవికి కూడా ఇష్టమైనటువంటి రోజు కాబట్టి చక్కగా విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క పటం ముందల తప్పనిసరిగా ఆవు నేతితో దీపం అనేది వెలిగించాలి. ఇలా వెలిగించడం వలన కార్తీక మాసంలో ఎవరైతే కుదరక పూజలు చేయలేకుండా ఉంటారో అలాంటి వారు కార్తీక మాసం మొత్తం కూడా మీరు పూజ చేసినంత పుణ్య ఫలితం అనేది ఈ ఒక్క రోజుతో మీకు వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఇంట్లో దీపం అనేది వెలిగించండి. దానివల్ల ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి. ఇంట్లో చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడటం, అప్పుల పాలైపోవటం జరుగుతూ ఉంటాయి. అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీకు దగ్గరలో శివాలయం ఉంటే చక్కగా శివాలయానికి వెళ్ళేసి శివాలయంలో కూడా దీపాలను వెలిగించి ఆ శివ యొక్క అనుగ్రహాన్ని మీరు పొందవచ్చు. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజున ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా నదీ స్నానం చేయటం చాలా మంచిదన్నమాట. కార్తీక మాసం అంటేనే స్నానాలకు చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. మనకేంటంటే తెలిసి తెలియక కొన్ని రకాల మానసిక స్థితులు కూడా సరిగ్గా ఉండవు. ముందు అమావాస్య అనగానే చాలామంది మెంటల్గా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకోవటము, చిన్నపిల్లలు కూడా చూసినట్లయితే భయపడటము, దడుచుకోవటము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అలాగే ఇళ్ల మీద, మనుషుల మీద కూడా చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారని చెప్పేసి అంటూ ఉంటారు. కాబట్టి మీరేంటంటే సముద్ర స్నానం, నదీ స్నానం కుదిరితే చెయ్యండి. కుదరని వాళ్ళు ఇంట్లో కాస్త స్నానం చేసే నీటిలో కాస్తంత గల్లులుప్పు కానీ, చిటికెడంత పసుపు కానీ, లేదా ఒక గుప్పెడు వేపాకులు కానీ వేసుకొని గంగా, యమున, కావేరి, సరస్వతి, తుంగభద్ర అని నదుల పేర్లు ఏవైతే ఉంటాయో ఆ నదుల పేర్లు చెప్పుకుంటా మీరు చక్కగా స్నానం చేయటం వలన మీకు నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అనేది కలిగి మిమ్మల్ని ఏవైతే పట్టి పీడిస్తున్నటువంటి దోషాలు, భయాలు ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. నరదిష్టి కూడా తొలగిపోతుంది. అలాగే మీరు తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు, దోషాలన్నీ కూడా తొలగిపోయి మీకు స్వర్గ ప్రాప్తి అనేది కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు స్నానం చేసేటప్పుడు ఈ నియమాలను ఆచరించండి. అలాగే స్నానం చేసిన తర్వాత నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. మీరు ఉతికిన బట్టలు నలుపు కాకుండా పసుపు, ఎరుపు, ఆకుపచ్చ ఇలాంటివి ఏవైనా సరే మీరు వేసుకోవచ్చు అన్నమాట. ఇక తర్వాత ఇంటిని వాకిలిని తప్పకుండా శుద్ధి చేసుకోవాలి. ఇల్లు తుడిచే నీటిలో కాస్తంత ఉప్పు వేసుకొని ఇల్లు తుడుచుకోవాలి. అలా ఉప్పు నీటితో ఇల్లు తుడవటం వల్ల ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తులు, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. తర్వాత ఇల్లంతా కూడా పసుపు నీటిని చల్లుకోవాలి. గుమ్మం బయట కూడా చక్కగా ఆవు పేడతో కల్లాపు చల్లుకోవటం, ముగ్గులు వేసుకోవటం ఇలాంటివి చెయ్యాలి. మీ యొక్క ఇంటి గడపలకు కూడా పసుపు రాసి ఇంటి గుమ్మానికి అమావాస్య కాబట్టి వేపాకుల తోరణాలను కట్టుకోండి. ఈ రోజున బంతిపూల తోరణాలు కాకుండా, అలాగే ఇవి మనకి మామిడి తోరణాలు కాకుండా వేపాకుల తోరణాలు కట్టుకుంటే మీకు చాలా మంచిదన్నమాట. మనకు అమావాస్య తాలూకా దుష్ట శక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. అలాగే స్వస్తిక్ గుర్తును కూడా వేసుకోండి. స్వస్తిక్ గుర్తులో దైవశక్తి ఉంటుంది. ఈ రోజున ఉసిరి దీపాలు వెలిగిస్తే మీకు అఖండ రాజయోగం అనేది పడుతుంది. ధన సమస్యలు పూర్తిగా తగ్గిపోతాయి. ఎందుకంటే కార్తీక మాసంలో ఉసిరి దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అలాగే తులసి మొక్క దగ్గర కూడా ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. ఇంకా ఈ రోజున మీకు దగ్గరలో శివాలయం ఉంటే శివాలయానికి వెళ్ళి, శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి శివలింగానికి తప్పకుండా ఈ రోజున అభిషేకం చేయండి. పాలతో కానీ, పంచామృతాలతో కానీ, పండ్ల రసాలతో కానీ, ఏమీ లేదనుకుంటే చెంబుడు నీటితోనైనా ఆ శివయ్యకి అభిషేకం చేయటం వలన ఆ తండ్రి ఎంతగానో మురిసిపోతాడు. మీరు ఈ రోజున అభిషేకం చేయటం వలన కోటి జన్మల పుణ్య ఫలితంతో మీరు కుబేరులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. దోషాలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా శివలింగానికి మారేడు దళాలతో, అష్టపుష్పాలతో, అంటే 8 రకాల పుష్పాలు, అంటే చామంతి, శంకు పుష్పాలు, జిల్లేడు పుష్పాలు, గన్నేరు పుష్పాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదా. అలాంటి 8 రకాల పుష్పాలతో, అష్టపుష్పాలతో మీరు ఆ తండ్రికి అలంకరణ చేసి ఇంట్లోనైనా సరేనండి అలా దీపారాధన చేస్తే మీకున్నటువంటి అష్టదరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మనకి అమావాస్య రోజున పెద్దల పేర్లు మనసులో తలుచుకొని మీరేంటంటే కాకికి ఒక ముద్ద అన్నము ఆహారాన్ని తినిపించండి. అంటే మీరు తినే ముద్దలో తొలి ముద్దను తీసి కాకికి పెట్టడం వలన ఆ కాకుల రూపంలో పెద్దవారు వచ్చి ఆ ముద్దను తింటే ఏంటంటే మనకున్నటువంటి పితృదోషాలు అనేవి తొలగిపోతాయి. పితృదోషాలు, పితృ శాపాలు అనేవి చాలా ప్రమాదకరమైనవి. మృత్యుదోషాలు ఇలాంటివన్నీ కూడా వీటి వల్లే కలుగుతూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా అలా పెట్టేసేసి కాకి కనిపిస్తే ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని చెప్పుకోండి. ఎందుకంటే శనిదేవుని యొక్క వాహనం కూడా కాకే కాబట్టి ఈ రోజున ఇలా చేయటం అనేది మీకు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని కలిగిస్తుంది. ఇంకా ఈ రోజున ఏంటంటే చక్కగా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత బ్రహ్మ ముహూర్తంలోని ఇంట్లో దీపారాధన చేసుకుంటే మంచిది. అయితే మరి ఇన్ని చేసుకుంటున్నాము, మరి కూరల విషయంలో కూడా జాగ్రత్త ఉండాలి కదా. ఈరోజు వండకూడని కూరల్లో ముఖ్యమైన కూరగాయ వచ్చేటప్పటికి ముందుగా క్యాబేజ్. క్యాబేజ్ అనేది ఈ రోజున అంటే ఈ కార్తీక అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చెయ్యకూడదు. కాదని తింటే మాత్రం కోరి కోరి కష్టాలను తెచ్చుకున్నట్లే. ఇక తర్వాత పొట్లకాయ. ఈ పొట్లకాయను కూడా పొరపాటును కూడా వండకూడదు. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో మనకు చివరి రోజు కాబట్టి ఈ పొట్లకాయను వండటం వలన అంటే మనకు పరమేశ్వరుడిని మెడలో నాగేంద్ర స్వామి ఉంటాడు కాబట్టి ఈ పొట్లకాయ కూడా ఆ పోలికను ఉంటుంది కాబట్టి పొట్లకాయ వండొద్దు, తినొద్దు. ఇక తరువాత క్యారెట్, బీట్రూటు, దుంపలు, బంగాళదుంపలు, చిలకడ దుంపలు ఇలాంటివి ఏవైనా సరే ఎక్కువగా క్యారెట్ బీట్రూట్లు కూడా జ్యూసుల్లో వాడుతూ ఉంటారు. ఇలా క్యారెట్, బీట్రూట్, దుంపలు అంటే ఫ్రైలు కానివ్వండి, చారు రూపంలో వేసుకోవటం కానీ ఇలా కూడా చెయ్యవద్దు. ఎందుకంటే ఇవి వాతానికి సంబంధించిన వస్తువులు. ఈ రోజున వండొద్దు, తినొద్దు, గ్రహాలు వ్యతిరేకిస్తాయి. తరువాత ఎర్ర కందిపప్పు. ఈ ఎర్ర కందిపప్పును గుర్తు పెట్టుకొని ఎవ్వరూ కూడా ఈ కార్తీక అమావాస్య రోజున వండటం కానీ తినటం కానీ చేయవద్దు. మీరు కావాలంటే పసుపు రంగులో ఉండేటటువంటి కందిపప్పును వండుకోవచ్చు, కానీ ఈ ఎర్ర కందిపప్పు గ్రహాలకు వ్యతిరేకంగా ఉంటాయి ఈ కార్తీక అమావాస్య రోజున, గురువారం రోజున. కాబట్టి ఈ ఎర్ర కందిపప్పు ఏంటంటే గబుక్కన మనకు ఒక 10 నిమిషాల్లో ఉడికిపోయిద్ది పప్పు, కుక్కర్ కూడా అవసరం లేదు. కాబట్టి చాలామంది ఏంటంటే ఎర్ర కందిపప్పును బాగా వండుతూ ఉంటారు. కానీ ఈ కార్తీక అమావాస్య రోజున ఈ పప్పును వండొద్దు, తినొద్దు. టమాటా పప్పు అవ్వచ్చు, పప్పు చారు అవ్వచ్చు, లేకపోతే ఇడ్లీల్లో చేసుకునే సాంబార్ రూపంలో అవ్వచ్చు, ఇలా ఏ రూపంలోనైనా సరే ఈ కార్తీక అమావాస్య రోజున ఎర్ర కందిపప్పును మాత్రం పొరపాటును కూడా వండినా తిన్నా కూడా అప్పుల పాలైపోతారు. చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా నరకం అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. ఎర్ర కందిపప్పుకు పచ్చ కందిపప్పుకు చాలా డిఫరెన్స్ అనేది ఉంటుందండి. కాబట్టి మీరు గుర్తు పెట్టుకొని ఎర్ర పప్పును మాత్రం వండొద్దు. ఇక తరువాత తీపి గుమ్మడికాయ. ఈ తీపి గుమ్మడికాయను కూడా ఈ కార్తీక అమావాస్య రోజున పులుసు రూపంలో కానీ, గుమ్మడికాయ స్వీట్స్ రూపంలో కానీ, గుమ్మడికాయ హల్వా రూపంలో కానీ వండొద్దు. అలాగే బూడిది గుమ్మడికాయని జ్యూసుల్లో బాగా వాడుతున్నారు ఈ మధ్య, చాలా మంచిది కూడా ఆరోగ్యానికి. కానీ ఈ కార్తీక అమావాస్య రోజున బూడిది గుమ్మడికాయని పక్కన పెట్టేసేసేయండి. కావాలంటే మీ ఇంటి గుమ్మానికి కట్టుకోండి, లేకపోతే దిష్టి తీసేసేయండి, చాలా మంచి జరుగుతుంది. కానీ వండొద్దు, తినొద్దు. ఇక తరువాత ఈ సీజన్లో మనకు బాగా దొరికే పుట్టగొడుగులు అనమాట, నాటు పుట్టగొడుగులు. ఇవి కూడా ఈ కార్తీక అమావాస్య రోజున పొరపాటున వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. కాదు కూడదని తింటే మాత్రం కోరి కోరి కష్టాలను తెచ్చుకున్నట్లు అవుతుంది. ఇవి పుట్టల మీద మొలుస్తూ ఉంటాయి. ఇక వంకాయలు, గుత్తి వంకాయలు కానివ్వండి, వంకాయ బజ్జీలు కానివ్వండి, ఇలా మసాలా కర్రీస్ కానీ, ఇలా వంకాయలను కూడా ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. ఇక చెప్పేదేమీ లేదండి, non veg, chicken, mutton, fish, sea food ఇలాంటివి ఏవి కూడా పొరపాటును కూడా వండినా తిన్నా కూడా అమావాస్యలో ఏముందిలే అని చెప్పేసి వండినా తిన్నా మాత్రం చేతులారా మీరు కష్టాలను తెచ్చుకున్నట్లే. అస్సలు ఈ ఒక్కరోజు మాత్రం ఈ అమావాస్య, కార్తీక అమావాస్య రోజున ఈ నాన్ వెజ్ను పూర్తిగా పక్కన పెట్టేసేసేయండి. బయట తిన్నా కూడా మీకు దోషం అనేది వెంటపడే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మనకు చాలామంది కూడా శాకాహారంగా భావించేటటువంటి కోడిగుడ్డు, ఈ కోడిగుడ్డు కూడా మనకు నాన్ వెజ్జే కాబట్టి కోడిగుడ్డును కూడా పొరపాటును కూడా వండటం కానీ తినటం కానీ చేయవద్దు. బిర్యానీస్ కానివ్వండి, పులావులని కానివ్వండి, ఫ్రెండ్స్ వచ్చారులే ఏముందిలే అని చెప్పేసేసి ఏ రూపంలో తిన్నా కూడా ఏ ఫ్రెండు కూడా మీకు సహాయం చేయడు, గుర్తుపెట్టుకోండి. జాగ్రత్త తప్పనిసరి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ కూరలు ఏవి కూడా రేపు ఈ కార్తీక అమావాస్య రోజున పొరపాటున వండటం కానీ తినటం కానీ చేశారంటే మాత్రం కోరి కోరి కష్టాలను కొనుక్కొని తెచ్చుకున్నట్లు అవుతుందండి. అప్పుల పాలైపోతారు, జన్మ జన్మల దరిద్రం. ఇప్పుడు చూస్తే మృత్యుదోషాలు చాలా వెంటపడి బయటికి వెళ్ళిన వాళ్ళు ఇంటికి వచ్చేదాకా మనకు భయంగా ఉంటుందండి. అలాగే ఏంటంటే చేసే పూజలకు ప్రతిఫలం లేదు అని అనుకోవటానికి కారణాలు కూడా ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లే. చిన్నవే కానీ ఇవి చాలా ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ పొరపాటును కూడా ఈ కూరలను వండటం కానీ తినటం కానీ చేయవద్దు. ఇక ఈ రోజున తప్పకుండా శివపార్వతుల యొక్క పటం ముందల దీపారాధన చేసుకోవాలి. బ్రహ్మ ముహూర్తంలో దీపం వెలిగిస్తే చాలా మంచిది. చక్కగా మీ ఇంట్లో ఉన్నటువంటి శివపార్వతుల యొక్క చిత్రపటానికి ఏంటంటే గంధము, కుంకుమ, పుష్పాలతోటి అలంకరణ చేసేసి నెయ్యి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ రోజున ఇందాక మనం చెప్పినట్లుగా శివుడికి అష్టపుష్పాలతో అంటే గన్నేరు, బిల్వ, నీలం రంగు శంకు పుష్పాలు, జిల్లేడు పుష్పాలు, సన్నజాజులు ఇలాంటి పుష్పాలతో 8 రకాల పుష్పాలతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య ఎంతగానో మురిసిపోతాడు. శివయ్యకు నైవేద్యంగా బెల్లం ముక్కను నివేదిస్తే చాలా మంచిది. అలాగే ఈ రోజున నారికేల దీపము, ఉసిరి దీపము, అలాగే మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో 365 ఒత్తుల దీపం కనుక వెలిగించినట్లయితే మీరు సంవత్సరం మొత్తం దీపారాధన చేసినంత పుణ్యము. అలాగే పిండి దీపమైన, ఆకాశ దీపమైన ఇలా ఏదైనా సరే మీకు అందుబాటులో ఉన్నటువంటి దీపాలు వెలిగించడం ద్వారా ఆ శివయ్య యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా మీకు కలుగుతుంది. కాబట్టి ఈ కార్తీక మాసం చివరి రోజున వీటిలో ఏదో ఒక దీపాన్ని వెలిగించి ఆ శివయ్య యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఈ రోజున జపించేటటువంటి శివమంత్రాలకు కూడా చాలా పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వలన ఆ శివయ్య యొక్క అనుగ్రహం అనేది వెంటనే మీకు కలుగుతుంది. శివయ్య అభిషేక ప్రియుడు కాబట్టి శివలింగానికి కొంతమందికి వెళ్ళటానికి కుదరదు. అలాంటి వారు మీ ఇంట్లో ఒక చిన్న శివలింగం ఉన్నా కూడా చక్కగా మీరు ఆ శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. అలా అంటే శివలింగం కొంతమందికి ఇంట్లో ఉండదు. అలాంటి వారు చక్కగా బంకమట్టితో ఒక చిన్న శివలింగాన్ని ఆ ఆకారాన్ని తయారు చేసుకొని మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకొని చక్కగా అలాగైనా సరే శివ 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 అంటూ అభిషేకం చేసుకోండి. అన్నాభిషేకం చేస్తే ఇంకా కోటి జన్మల పుణ్య ఫలితం.
అన్నాభిషేకం అంటే ఏమీ లేదండి, మీరు అన్నం వండుతారు కదా, అన్నం ఏంటంటే ఒక 50% మాత్రమే ఉడికించి మనకు అన్నం ఏంటంటే మెతుకు మెతుకు ఏ మెతుకు ఆ మెతుకు అంటకుండా మనకు పుష్పాల్లాగా రాలుతూ ఉంటుంది. అలాంటి సమయంలో ఉన్నటువంటి అన్నాన్ని తీసి చక్కగా శివలింగానికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అన్ని అభిషేకాల్లో కల్లా అన్నాభిషేకం అనేది చాలా శక్తివంతమైనదని మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇలా చేయండి. ఎందుకంటే మానవుని యొక్క జీవితానికి అన్నానికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. 100 రకాలు వేల రకాలు తిన్నా ఒక్క ముద్ద అన్నం తినకపోయినా మనకు కడుపు అనేది నిండదు. కాబట్టి అన్నం అనేది అంత శక్తివంతమైనది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అలాగే దానాలలో కల్లా కూడా అన్నదానం చాలా గొప్పది. కాబట్టి అలాంటి అన్నాభిషేకం మీ యొక్క తలరాతనే మారుస్తుంది. ఈ రోజున దీపదానం అవ్వచ్చు, అన్నదానం అవ్వచ్చు, మీకు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని కలిగిస్తుంది. ఇంకా ఈ రోజున మీ ఇంటికి రాళ్ల ఉప్పుతో దిష్టి తీయండి. అలా తీయటం వలన నరదిష్టి, నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో పిల్లలు ఉన్నా కూడా ఈ అమావాస్య రోజున తప్పకుండా ఉప్పుతో దిష్టి తీయండి. అలా చేయటం వలన చాలా మంచి జరుగుతుంది, దిష్టి పోతుంది. ఎవరైతే అనారోగ్య సమస్యలతో, మానసిక సమస్యలతో బాధపడుతూ ఉంటారో పెద్దవారైనా సరే ఈ అమావాస్య రోజున దిష్టి తీయటం వలన మీకున్నటువంటి ఆ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఈ రోజున ఆకాశ దీపాన్ని చూడటం వలన మీకున్నటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈ రోజున చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అలాగే ఈ రోజున బ్రాహ్మణులకు స్వయం పాకంగా దానంగా ఇవ్వండి. అలా ఇవ్వటం వలన చాలా మంచిది. ఈ రోజున పేదవారికి నల్ల నువ్వులు కానివ్వండి, మినుములు కానివ్వండి, ఇలాంటివి నలుపు రంగులో ఉన్నవి కార్తీక అమావాస్య రోజున దానంగా ఇవ్వటం వలన చాలా మంచిది. దీన్నే తిలాదానం అంటారు. ఇలా నువ్వులను కానీ మినుములను కానివ్వండి దానం చేయటం వలన మీ ఇంటి యొక్క సంపద బాగా పెరుగుతుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఇంకా ఈ రోజున శక్తి ఉంటే ఉపవాసం ఉంటే చాలా మంచిది. మామూలుగా అంటే ఉండలేని వారు పండ్లు, పాలు ఇలాంటివి తీసుకుంటా మీరు ఒక పూట ఉపవాసం ఉండి ఒక పూట భోజనాన్ని చేయవచ్చు సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాత. ఇలా చేయటం వలన మీకు చాలా పుణ్యము అనేది వస్తుంది. అలాగే ఈ కార్తీక మాసం ముగిసిన తర్వాత మరుసటి రోజు పాడ్యమి తిథి ఏర్పడుతుంది. దీన్ని పోలీ పాడ్యమి అంటారు. మనకి ఇది నవంబర్ 21వ తేదీ శుక్రవారం రోజున ఈ పోలీ పాడ్యమి వస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో 30 రోజులు ఉంటాయి. కాబట్టి ఈ పోలీ పాడ్యమి రోజున మీరేంటంటే 30 ఒత్తుల దీపం గనక వెలిగించి చక్కగా నదుల్లో వదిలితే చాలా పుణ్యం అనేది కలుగుతుంది. ఈ రోజు 30 ఒత్తులతో దీపారాధన ఎలా చేస్తారు అనంటే ఈ కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. అంటే 30 ఒత్తులను తీసుకొని వాటిని గుత్తిలాగా కట్టేసేసి ఆ ఒత్తులను ఏంటంటే ఆవు నెయ్యిలో కానీ నూనెలో కానీ నానబెట్టాలి.
అలా నూనెలో నానబెట్టినటువంటి ఆ ఒత్తులను తీసి చక్కగా ఒక అరటి దొప్ప తీసుకొని ఆ అరటి దొప్పలో 30 ఒత్తుల దీపం వెలిగించి నదుల్లో వదలాలి. ఇలా ఎవరైతే వదులుతారో నదుల్లో శని దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇలా చేయటం వల్ల ఏంటంటే జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు, మృత్యు దోషాలు, వివాహాలు కొంతమందికి ఆలస్యమవుతాయి, కొంతమందికి చదువుకున్న ఉద్యోగాలు లేక మానసిక స్థితి, ఆరోగ్య స్థితులు సరిగ్గా లేక కుటుంబ పరంగా ఆర్థిక సమస్యలతోటి, అప్పుల బాధలతోటి ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. కాబట్టి తప్పనిసరిగా ఈ కార్తీక అమావాస్య రోజున మనం చెప్పినటువంటి నియమాలను ఆచరిస్తూ చక్కగా ఇలా దీపారాధన చేసుకోవటము, ఇంట్లో మనం చెప్పినటువంటి కూరలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వండొద్దు, తినొద్దు. అలాగే ఈ రోజున నిర్మానుష్యమైనటువంటి ప్రదేశాలకు వెళ్ళొద్దు. ఇంకా ఈ రోజున తలకు నూనె రాసుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, జుట్టు విరబోసుకోవటం, గోళ్ళు కరుక్కోవటము, తిట్లు, శాపనార్థాలు ఇలాంటివి పొరపాటును కూడా చేయవద్దు. అలా కాదని చేస్తే మాత్రం లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి ఇలాంటి పొరపాట్లు అనేవి చేయొద్దు. నలుపు రంగు బట్టలు వేసుకోవద్దు, నిర్మానుష్యమైన ప్రదేశాలకు వెళ్ళొద్దు. రోడ్డు మీద ఏదన్నా వెళ్ళినప్పుడు కాళ్ళు కడుక్కొని లోపలికి రండి. పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, దూర ప్రయాణాలు కూడా చేయకుండా ఉండటమే మంచిది. అర్థమైంది కదండి ఈ కార్తీక అమావాస్య రోజున ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు, అలాగే ఏ కూరలను వండకూడదు, దీపారాధన ఎలా చేయాలి, ఇలాంటివన్నీ కూడా. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో కార్తీక అమావాస్య కాబట్టి మనకు శని దోషాలన్నీ పూర్తిగా తొలగిపోవటానికి ఓం శనీశ్వరాయ నమః అనే కామెంట్ని చేయటం వలన మీకున్నటువంటి శని దోషాలు, మృత్యు దోషాలు మొత్తం కూడా తొలగిపోయి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో హాయిగా తొలతూగుతారు. కాబట్టి అలా కామెంట్ చేసి లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.